త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
కీర్తిశేషులు తిర్లంగి జానకరామయ్య గారు మన గ్రామంలో 1952లో పుట్టి 2005లో భగవంతుడి సన్నిధికి వెళ్ళారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మన కుటుంబ సభ్యులు, గ్రామస్తుల తరపున ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జానకిరామయ్య గారు ఉన్నతమైన వ్యక్తి. ఎందుకంటే ఆ రోజుల్లో వైజాగ్లో డిగ్రీ చేస్తూ ప్లస్ ఆంధ్ర యూనివర్సిటీలో లా చేసి ఉన్నత శిఖరాల్ని, మంచి జ్ఞానాన్ని సంపాదించి మన గ్రామానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చారు. ఆయన ఒక పక్క లా వృత్తితో పాటు రాజకీయాల్లో కూడా టెక్కలి మండల ప్రెసిడెంట్ గాను చాలా మందికి టెక్కలి మండల అభివృద్ధికి సహాయ సహకారాలు అందించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన కుటుంబ సభ్యులు ఉన్నతంగా బ్రతకాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.